తెలంగాణ తొలిదశ మలిదశ స్వాతంత్ర సమరయోధుడు, తెలంగాణ ఉద్యమ పోరాట యోధుడు, దళిత నాయకుడు కొండ లక్ష్మణ్ బాపూజీ 13వ వర్ధంతిని తెలంగాణ పద్మశాలి సంఘం సూర్యాపేట జిల్లా అధ్యక్షుడు మిట్టకోల సతీష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సూర్యాపేట కూడా కూడా రోడ్డు నందు గల కొండ లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కొండ బాపూజీ తెలంగాణ రాష్ట్రానికి ఎనలేని సేవ చేశారని పలువురు బీసీ నాయకులు కొనియాడారు. ఈ కార్యక్రమంలో మాజీ market committee chairman Peddireddy Raja, Ondrugonda Lakshmi Narasimha, temple అభివృద్ధి కమిటీ చైర్మన్ ఊర రామ్మూర్తి యాదవ్, వైవి వెంకటేశ్వర్లు, మాజీ కౌన్సిలర్లు వెలుగు వెంకన్న, నేరెళ్ల మధు, షఫీ, నిమ్మల వెంకన్న, నూర్ బాషా, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి షేక్ జానీ, కడారి భిక్షం, వరకల శ్రీనివాస్, శంగిశెట్టి వెంకటేశ్వర్లు, శ్రీనివాస్, రవి, కోటయ్య, మారుతి, మిట్టకోల రవి, బీసీ నాయకులు, పద్మశాలి నాయకులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
చేయలేపకండి, చేయలేపకండి. కొద్దిగా వెనక్కి జరగండి. కొద్దిగా ముందుకు రండి మీరు. కొంచెం జరగండి సార్. Okay, okay, right.
జై కొండ లక్ష్మణ్ బాపూజీ, జై కొండ లక్ష్మణ్ బాపూజీ, జై కొండ లక్ష్మణ్ బాపూజీ. కొండ లక్ష్మణ్ బాపూజీ.
ఈరోజు 9/2025 ఆదివారం ఉదయం 10 గంటలకు ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ గారి వర్ధంతి పద్మశాలి కుల బంధువులచే, అదేవిధంగా సూర్యాపేట పుర ప్రముఖులు, వివిధ సంఘాల నాయకులతో ఈరోజు ఘనంగా కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. అదేవిధంగా కొండ లక్ష్మణ్ బాపూజీ గారు ఈ తెలంగాణ కొరకు ఎంతో శ్రమించి వారి మొత్తము ఆస్తినంతా కూడా త్యాగం చేయడం జరిగింది. వారు ప్రముఖ స్వాతంత్ర సమర యోధులు, తొలి దశ మలి దశ తెలంగాణ ఉద్యమం కొరకు నిరంతరం పరితపించిన మహానుభావుడు. వారు వారి మంత్రి పదవి ఏకైక ఆ మంత్రి పదవి త్యాగం చేసిన కొండ లక్ష్మణ్ బాపూజీ గారు వారి ఆశయాలను ప్రతి ఒక్కరు కూడా పాటించి వారి ఆశయ సాధన ప్రతి ఒక్కరు కృషి చేస్తారని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు.
ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ 13వ వర్ధంతి సందర్భంగా విచ్చేసిన అందరి నాయకులకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా కొండా లక్ష్మణ్ బాపూజీ ఆయన జీవితం మొత్తం ఒక ప్రజల కోసమే, తెలంగాణ కోసమే పోరాడటానికి, ఒక తెలంగాణలో ఒక చెప్పాలంటే మొట్టమొదటి వ్యక్తి, తెలంగాణ కోసమే తన జీవితాంతం పోరాడిన వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ అని చెప్పొచ్చు. స్వాతంత్రం నుంచి మొత్తం పోరాడిన తర్వాత తెలంగాణ తొలి ఉద్యమంలో కూడా ముల్కీ, నాన్ ముల్కీ తర్వాత మొట్టమొదటిసారి 1957లో ఎమ్మెల్యే అయిన తర్వాత, రెండోసారి ఎమ్మెల్యే అయిన తర్వాత మంత్రి అయి కూడా ఓన్లీ తెలంగాణ కోసమే తన మంత్రిని పదవిని త్యాగం చేసిన వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ. ఇవాళ 3 సార్లు ఎమ్మెల్యే, ఒక బీసీ నాయకుడు, అసలు ఓటమి ఎరగని నాయకుడు. చెప్పాలంటే మండల్ కమిషన్ అప్పుడు కూడా ఇవాళ ఎవరైతే సపోర్టు చేస్తలేరో, మండల్ కమిషన్కు ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఉండి కానీ సపోర్ట్ చేయకపోతే కాంగ్రెస్ పార్టీ కూడా ఇవాళ 1987లో కాంగ్రెస్ పార్టీ కూడా దూరమైన వ్యక్తి, బీసీల కోసం ఇది మండల్ కమిషన్ కావాలని పోరాడిన వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ. ఇవాళ ఒక స్వాతంత్ర సమరయోధుడు కాదు, ఆయన జీవితం ఒక తెలంగాణ కోసం మంత్రి పదవి తవించి బీసీల కోసం పార్టీకి దూరమైన వ్యక్తి. ఇవాళ తెలంగాణ కోసం తర్వాత 3 సార్లు ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా తెలంగాణ కోసమే, పదవి కోసం కాదు, ఎమ్మెల్యే కోసం కాదు పోరాడకుండా ఉండి తెలంగాణ వచ్చేంత వరకు కూడా ఒక ప్రజా ఉద్యమంలో ఉండి ఎమ్మెల్యే కాకుండా నాకు ఎమ్మెల్యే పదవి అవసరం లేదు, ఒక తెలంగాణ అవసరం అనే వ్యక్తి పోరాడిన వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ. నిజంగా చెప్పాలంటే అయాల ఆయన ముఖ్యమంత్రి క్యాండిడేట్, ఒక అవినీతి లేని వ్యక్తి, స్వచ్ఛీలుడైన వ్యక్తి, ముఖ్యమంత్రి క్యాండిడేట్ కావాల్సిన వ్యక్తి. ఓన్లీ బీసీ అయినందుకే ముఖ్యమంత్రి పదవి కోల్పోవాల్సి వచ్చింది. ముఖ్యంగా అలాంటి వ్యక్తి తెలంగాణలో ఎవరుండరో ఖచ్చితంగా చెప్పాలను. అలాగే ఈ రోజుల్లో రానున్న రోజుల్లో ఇవాళ కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతిని ఇక్కడ సూర్యాపేటలో కలెక్టర్ గారికి రిప్రజెంట్ చేస్తాం. ఈ ప్లేసులోనే ఇవాళ జయంతి కండక్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇదే ప్లేస్లో జయంతి కండక్ట్ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఎప్పుడైతే ఇవాళ తెలంగాణలో 42% బీసీలకు రిజర్వేషన్ వచ్చినప్పుడే అసలైన బీసీలకు స్వాతంత్రం వచ్చినప్పుడు అలాగే కొండా లక్ష్మణ్ బాపూజీకి జోహార్లు అర్పించినట్టు అవుతుంది కూడా ఖచ్చితంగా నేను చెప్తున్నాను. మరొక్కసారి కొండా లక్ష్మణ్ బాపూజీ ఒక తెలంగాణ కోసం ఒక బీసీలకు పోరాడిన వ్యక్తి, జోహార్లు చేస్తూ ముగిస్తున్నాను.
బాపూజీ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసిన ముఖ్య అతిథులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కొండా లక్ష్మణ్ బాపూజీ 1915లో జన్మించి ఆయన ఎన్నో త్యాగాలు చేసి ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ చేనేత రంగానికి ఎంతో కృషి చేసిన కొండా లక్ష్మణ్ బాపూజీ 3 సార్లు ఎమ్మెల్యేగా అయిన తర్వాత కూడా తెలంగాణ కోసం మంత్రి పదవి త్యాగం చేసిన కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి మన జోహార్లు అర్పిస్తూ ఇక్కడికి వచ్చిన ముఖ్య నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ప్రముఖ గాంధేయవాది,
తొలితరం తెలంగాణ ఉద్యమ నాయకుడు, మలిదశ ఉద్యమ నాయకుడు, త్యాగాలకు చిరునామా అంటే కొండా లక్ష్మణ్ బాపూజీ గారే. ఆనాడే మంత్రి పదవిని గడ్డిపోచలాగా భావించి తెలంగాణ కొరకు మంత్రి పదవిని త్యాగం చేసిండు. విలువల కొరకు నిలబడ్డటువంటి వ్యక్తి. అంతేకాదు, సంపూర్ణంగా ఒక చేనేత రంగాన్ని అభివృద్ధి చేయడంతో పాటుగా సంపూర్ణంగా బీసీల ఐక్యత కొరకు కూడా ఆయన చాలా కృషి చేసిండు. ఎవరు బీసీల కొరకు ఉద్యమం చేస్తామంటే వాళ్ళనెల్లా కూడా ప్రోత్సహించి అందరు కలిసి చేయండి అయ్యా, బీసీలకు కూడా రాజకీయంగా ఎదగాలి, ఒక ఆర్థికంగా ఎదగాలి, సామాజికంగా ఎదగాలి అని చెప్పి మరి ప్రముఖంగా కోరుకున్నటువంటి నాయకుడు మరి లక్ష్మణ్ బాపూజీ గారు. మరి వారి ఆశయాలని మనం ముందుకు తీసుకుపోవాలంటే మనం వివిధ రాజకీయ పార్టీలలో ఉండొచ్చు, కానీ ఈ బీసీ ఉద్యమాన్ని మనం తప్పకుండా దీన్ని బలపరచాల్సిన అవసరం ఉంది. 42% ఖచ్చితంగా సాధించాల్సిన అవసరం ఉంది. ఈ 42% వచ్చినాకనే మనం ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు కానీ, స్థానిక సంస్థల ఎన్నికలు కానీ, మున్సిపల్ ఎన్నికలు కానీ జరిపించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, ఈ మరి ప్రతి చోట కూడా మన బీసీలే ఒకరికి నలుగురు ఒకరి మీద ఒకరు పోటీ చేసుకొని ఓడిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. దయచేసి ఎక్కడ ఎవరు ఉన్నా కూడా బలమైనటువంటి క్యాండిడేట్ని చూసి మిగతా వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళు విత్డ్రా అయ్యి ఆ విధంగా బీసీ ఐక్యతని ముందుకు తీసుకుపోయేదాని కొరకు మనం కృషి చేయాలని చెప్పి ఆనాడు విపి సింగ్ గారు, ఆయన చాలా రాజవంశంలో పుట్టిన ఆయన, కానీ ఆయన మన బీసీల కొరకు మరి మండల్ కమిషన్ని బలపరిచి ఆయన తన ప్రధాని పదవినే కోల్పోయిండు. మరి మనం కూడా ఎవరు పెద్దవాళ్ళు ఎవరైనా సరే, ఏ క్యాస్ట్లో ఉన్నోళ్ళైనా సరే, మనకు మన బీసీల ఐక్యత కొరకు మరి బీసీలని ఏకం చేయటం కొరకు ఎవరైనా కృషి చేసినట్టయితే వాళ్ళని మనం సపోర్ట్ చేయటంలో తప్పేం లేదు. కాబట్టి దయచేసి ఏంటంటే మనం అందరం కూడా రాజకీయంగా ఎదుగుదల చేయటానికి ఐకమత్యంతో ఉండాలని చెప్పి, అదే బాపూజీ గారికి నిజమైనటువంటి నివాళి అని చెప్పి నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్ద
మహానుభావుడు, తెలంగాణకే ఒక బాపూజీ అయినటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి వర్ధంతి సందర్భంగా ముఖ్యంగా ఈ యొక్క కుడకుడ రోడ్డు సూర్యాపేటలో ప్రధానమైనటువంటి రహదారి కొత్త బస్టాండ్కి సమీపంలో ఈ మహనీయుడు మహానుభావుడి యొక్క బాపూజీ కొండా లక్ష్మణ్ గారి యొక్క విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠింపజేసినందుకు ప్రత్యేకించి మిట్టకోల సతీష్ తమ్ముడు, మిగతా పద్మశాలి సోదరులందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నాం.
ప్రస్తుత పరిస్థితుల్లో విగ్రహం పెట్టడం అంటే ఆషామాష కాదు. దానికి ఎన్నో నిబంధనలు ఉన్నాయి, ఎన్నో ఇతరత్ర కారణాలు కూడా ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు వాటి జోలికి పోదలుచుకోలేదు. కానీ ఏది ఏమైనప్పటికీ ఎన్నోసార్లు కూడా మేము అటెండ్ అయినప్పుడు ఆయన చిత్రపటానికి పూలమాల వేసిన సందర్భంలో మేము కోరటం ఏంటంటే ఇక్కడ విగ్రహాన్ని పెట్టాలి, కొండా లక్ష్మణ్ బాపూజీ గారి మంత్రిగా ఉండి నాకు ఈ మంత్రి పదవి అక్కర్లేదు, మన తెలంగాణ మనకు కావాలని చెప్పి గొంతెత్తి ఎలుగెత్తి సాటినటువంటి మహనీయుడు మహానుభావుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ప్రస్తుత తరుణంలో మీరు చూడండి, ఒక మంత్రి పదవిని వదులుకోవటం అంటే ఆషామాష కాదు. అంతేకాదు, ఆయన తెలంగాణ రెండో దశ ఉద్యమంలో నా సొంత భవనం దాదాపు అది ఇప్పుడు హైదరాబాద్లో 100 కోట్లకు పైచెక్కు ఉంటుంది. ఆ భవనాన్ని కూడా తెలంగాణకు వాడుకోండి, ఉద్యమానికి వాడుకోండి అని చెప్పి యావత్ ఆస్తిని త్యాగం చేసినటువంటి మహనీయుడు మహానుభావుడు కొండా లక్ష్మణ్ బాపూజీ. ఆయనకి ఎన్నిసార్లు మనం నివాళులు అర్పించినా, ఎన్నిసార్లు ఆయన గురించి చెప్పినా ఇది చాలా తక్కువ. మీరు చూడండి, ప్రస్తుత రాజకీయాల్లో కుళ్ళు కుతంత్రాలు, రోజు రోజుకి నైతిక విలువలు దిగజారేటువంటి రాజకీయం. ఇప్పుడు ఒక్కసారి ఎమ్మెల్యే అయితే వందల కోట్లు, ఒకసారి మంత్రి అయితే వేల కోట్లు సంపాదిస్తున్నటువంటి కుళ్ళు కుటిల రాజకీయాల్లో ఇప్పుడు మనందరం ఉన్నాం. వైవి గారు చెప్పినట్టు 42% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాల్సిందే. జనాభాలో సగభాగం మనం ఉన్నాం, మన హక్కులు మనకు కావాల్సిందే. ఈరోజు మనకు రిజర్వేషన్ ఇవ్వకపోతే మనకు చాలా అన్యాయం జరుగుద్ది. మహనీయుడు అన్న ఎన్టీఆర్ 20% రిజర్వేషన్ వేయటం వల్ల ఈరోజు కొంతమంది అయినా జిల్లా పరిషత్ చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లు, సర్పంచులు కాగలిగారు. అదే 42% ఇస్తే ఈరోజు మన యొక్క హక్కులు రాజ్యాంగ పరంగా మనకు వచ్చినట్టుగా ఉంటుంది. అందుకొరకు ఈరోజు లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క విగ్రహం సాక్షిగా మనందరం కూడా ప్రతిన పూనాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా రేపు జయంతి సందర్భంగా మీరందరూ అన్ని పార్టీలను సంప్రదించండి, అందరినీ కమిటీ వేయండి, మా వంతు మేము సహకరిస్తాం. పెద్ద ఎత్తున ఇక్కడ జిల్లా హెడ్ క్వార్టర్, జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, అన్ని పార్టీల సభ్యులైనటువంటి ప్రజాప్రతినిధులు కూడా ఆహ్వానింపజేయండి. ఇక్కడ పెద్ద టెంటేసి ఒక పెద్ద ఉత్సవంగా మనందరం కూడా జరుపుకుందామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. మరొకసారి అందరికీ కూడా పెద్దలకు వచ్చిన వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం.
లక్ష్మణ్ బాపూజీ గారికి జోహార్. కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి సాధిస్తాం. కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాలను, కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాలను. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
జై జై పద్మశాలి, జై మార్కండేయ స్వామి.